కొనసాగిస్తా ఉన్నాం. నాన్నపై ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ ఆరున మా ఇంట్లో చొరబడి నాన్నని హత్య హత్యాయత్నానికి ప్రయత్నించారు. ఆరు బుల్లెట్లు తనపై బుల్లెట్ల వర్షం కురిపించిన ప్రభుత్వాలు, కుటుంబంగా మేము నాన్న ఎత్తుక్కొని భుజాల మీద లోతుకుంటాటు గా గాంధీ హాస్పిటల్, అక్కడి నుంచి నిమ్స్ హాస్పిటల్లో చికిత్సకు తీసుకెళ్లారు. ప్రియమైన ప్రజలారా, భారతదేశంలో అనాదిగా అరాచక అసాంఘిక ప్రభుత్వాలు ఏర్ ప్రజల చేత ఏర్పడిన ప్రభుత్వాలు అరాచకవాదాలతో ప్రజల్ని, ప్రజా సమూహాలని, పోరాటాల్ని, ప్రశ్నించే గొంతుల్ని హతమార్చే పని పెట్టుకుంది. దాంట్లో భాగంగా నాన్న పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిది వరకు అజ్ఞాతంలో ఉన్న నాన్న ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనజీవన స్రవంతులకు రావాలని చెప్పి ఇచ్చిన పిలుపు మేరకు ప్రజల్లోకి వచ్చిన నాన్న యావత్ తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతూ భారతదేశంలో జరుగుతున్న వనరుల దోపిడీ, సహజ వనరుల దోపిడీ, ప్రజలపై జరుగుతున్న అనేక దాడుల్ని ప్రజల మధ్యకు తీసుకెళ్లి చైతన్యం చేస్తూ, వాళ్ళని పోరాటంలో భాగం చేస్తూ, ప్రజల్ని సమీకరిస్తూ జ్ఞాన పోరాటం, చైతన్య పోరాటం, పోరాటాల రూపంలో తీసుకున్న నాన్న నాన్నతో కలిసి అనేక మందిని ఆనాటి ప్రభుత్వాలు హతమార్చాయి. నాన్నపై గుండ్ల వర్షం కురిపించిన ఈ ప్రభుత్వాలు నిమ్స్ హాస్పిటల్లో నాన్నను బ్రతికించుకున్నారు యావత్ దేశం ప్రజలు. నాన్న ఎప్పుడు తన పుట్టినరోజుని పునర్జన్మగా ఏప్రిల్ సిక్స్త్న చాలా సంతోషంగా చేసుకునేవారు. ఎందుకు అంటే జన్మనిచ్చిన తల్లి లచ్చమ్మ అయితే తనకు మళ్ళీ పురుడు పోసిన భారతదేశ పీడిత ప్రజలు, తెలంగాణలో ఉన్న నిమ్స్ డాక్టర్లు, వైద్యులు, కవులు, కళాకారులు, మేధావులు, మీడియా రంగం అందరు కలిసి మళ్ళీ తనకు పునర్జన్మ ఇచ్చిండ్రు బిడ్డ. ఇది ప్రజలు ఇచ్చిన జన్మ.
ఆ జన్మకు సార్థ సార్థకత తీసుకురావాలని మళ్ళీ తను భారతదేశం అంతా తిరుగుతూ ఒక నెల రెండు నెలల తర్వాతనే వెస్ట్ బెంగాల్లో ఒక పెద్ద కమ్యూనిస్టు ఉద్యమాల పోరాట సభలకు ఆ పచ్చి పుండుతో తను ఆ మీటింగ్ లో పాల్గొని అక్కడి నుంచి బీహారు, బీహార్ నుంచి న్యూఢిల్లీకి చేరుకున్న నాన్న ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత తిరిగి తన ప్రజలు ఇంకా నిర్బంధం కొనసాగిస్తా ఉన్నారు ఈ ప్రభుత్వాలని చెప్పి తను ఢిల్లీలో రైలు నుంచి బయలుదేరిన నాన్న తన ఒక పాట రాసుకుంటూ వచ్చాడు. నన్ను గండ తల్లులార తెలుగు తల్లి ప్రజల్లార. ఆ పాట నేపథ్యం తీసుకొని తన హైదరాబాద్ నగరంలో చేరిన తర్వాత విస్తారంగా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాడు. ఇరవై ఐదేళ్ల పాటు తన జీవిత ప్రయాణాన్ని ప్రభుత్వాలు ఎలాగైతే భారతదేశం, తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో సహజ వనరుల్ని పోరాటం చేస్తున్న ప్రతి జ్ఞానవంతుని, చైతన్యవంతుని నిర్బంధాలకి నెట్టిన కొద్దీ ఆ నిశ్శబ్ద నిర్బంధాన్ని నాన్న పాట ద్వారా ప్రజలకు తీసుకెళ్లాడు. ఇరవై ఐదేళ్ల పాటు తను ప్రజలతో తిరుగుతూ ప్రజల భావాలని, ప్రజల కష్టాలని, ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని పాటగా మలిచి తను ఒక పాటశక్తిగా మలిచి ప్రజలకు ఆ పాట నిలిచాడు. భారతదేశం గర్వించదగ్గ ముద్దుబిడ్డగా తన చివరి ప్రయాణం వరకు ప్రజలతోనే ఉన్నాడు మిత్రులారా. ఈ సందర్భంగా Gaddar Foundation ఏర్పడిన తర్వాత పోయిన సంవత్సరం భావ ప్రకటన స్వేచ్ఛ పాలకుల అణచివేత అనే సభ నిర్వహించి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని వాళ్ళ ప్రేమని, ఆప్యాయతను గద్దరన్నతో తిరిగి ప్రయాణించిన జ్ఞాపకాలను పంచుకున్నారు. అదే స్ఫూర్తితో ఇప్పుడు కూడా కొనసాగిస్తున్న అనేక ప్రశ్నించే గొంతుల్ని చిహ్నంగా తీసుకొని పునర్జన్మగా నాన్న భావించిన ఈ రోజుని Gaddar Foundation ముందుకు తీసుకెళ్తా ఉంది. దీంట్లో భాగంగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏప్రిల్ సిక్స్త్ సుందరయ్య విజ్ఞాన కేంద్రం సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రోగ్రాం నిర్వహిస్తా ఉన్నాము. ముఖ్య అతిథిగా శ్రీమతి కందస్వామి గారిని రావడం జరుగుతూ ఉంది, రచయిత. అలాగే వేములపాటి అజయ్ కుమార్ కూడా కుటుంబ సభ్యులు, వారు chairman A P TIDCO, Janasena national spokesperson గా ఉన్నారు, వారు కూడా హాజరవుతా ఉన్నారు. సో ఇలా ఈ నేపథ్యం సభాధ్యక్షతన అల్లం నారాయణ సార్ ఉన్నారు, ఆహ్వానం జీలకర్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈ కార్యక్రమానికి నాన్నతో ప్రతి జీవితం తన పోరాట స్ఫూర్తి, నాన్నతో ప్రయాణించిన వాళ్ళు ఇక్కడ అందరు కూర్చొని ఉన్నారు. వివిధ సంఘాలు, నాన్న మిత్రులు అందరూ కూడా ఈరోజు ప్రెస్ మీట్ లో పాల్గొంటున్నారు. సభను విజయవంతం చేయాల్సిందిగా ప్రస్తుతం జరుగుతున్న అనేక కార్పొరేటీకరణలో ప్రభుత్వం రెండో అంశంగా మారిపోయింది. కాబట్టి నాన్నతో కలిసి అనేక పోరాటాల్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు కలవాల్సిన అవసరం ఉంది. ఈ ఏప్రిల్ సిక్స్త్ని సభను విజయవంతం చేయాలి. వాళ్ళందరినీ కూడా మేము సభాముఖంగా, పత్రికాముఖంగా మేము ఇన్వైట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు నాన్నతో జీవన ప్రయాణం చేసిన మా లవణాన్ని ప్రసంగించాల్సిందిగా మాట్లాడుతున్నాం.
మిత్రులు బెల్లయ్య నాయక్, వెంకన్న, మల్లన్న, శ్రీరాములు, సూర్య, మిగతా అందరికీ మీడియా మిత్రులకి నమస్కారాలు. సరిగ్గా ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం అన్న మీద కాల్పులు జరిగినాయి. ఈ కాల్పులు జరిగిన సందర్భం ఆ తర్వాత ఇప్పుడు చూసుకుంటే ఆ సందర్భం నుంచి మనకు ఒక విముక్తి కూడా కలిగింది. తెలుగుదేశం పాలన, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు వ్యవస్థ ఆక్రమించుకున్న భూముల కోసం మెదక్ జిల్లాలో ఉద్యమం లేకుండా చేసినాడు ఆయన. మెదక్ జిల్లాలో ఏరి ఏరి మైదాన ప్రాంతాల్లో ఎన్కౌంటర్లు చేయించినాడు. రంగారెడ్డి జిల్లాను ఖాళీ చేయించినాడు, అటు మహబూబ్ నగర్ ఖాళీ చేయించినాడు. దక్షిణ తెలంగాణ అనేది ఒక ఆయుపట్టుగా తయారవుతున్నప్పుడు ఈ జిల్లాలను ఖాళీ చేయించడానికి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా ప్రయత్నం చేసినాడు. ఆయన అనుంగ ఆఫీసర్లు, అప్పుడున్న పరిస్థితి రెండు వేల పద్నాలుగులో ఈ పరిస్థితి నుంచి అయితే మనం బయటకు వచ్చినాం, తెలంగాణ వచ్చింది. తెలంగాణలో కనీసం ఏం జరిగినా ఏం జరగకపోయినా చంద్రబాబు లాంటి ఈ నగరాలను ఏలడానికి ప్రయత్నం చేసిన వాళ్ళైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోయినారు. వాళ్ళు వెళ్ళిపోయారంటే పూర్తిగా వెళ్ళిపోయినారు అనలేం, కానీ ఇప్పటికీ వాళ్ళదే నడుస్తున్నది కొంత, కానీ దాని నుంచి విముక్తి పొందినాం. కానీ గద్దరన్న మీద కాల్పులు జరిపింది ఎవరో ఇప్పటివరకు బయటికి రాలేదు. కారణాలు అనేకం. ప్రభుత్వాలు ఎట్లా ఉన్నా, ప్రభుత్వాలు ఎన్ని మారినా, ప్రభుత్వంలోకి వచ్చేదాకా అన్ని రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటాయి. ప్రజాస్వామ్యం గురించి అద్భుతంగా మాట్లాడతాయి, స్వేచ్ఛల గురించి, ప్రజాస్వామ్య హక్కుల గురించి మాట్లాడతాయి. కానీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చినారో తేడా వస్తుంది, సహజం. అందుకే ఏమంటామంటే దీన్ని, ఈ పరిస్థితిని అన్ని ప్రభుత్వాలు ఒకే రకంగా ఉండడానికి కారణం ఏంటంటే ఆ ప్రభుత్వాలు ఫేస్ చేసే అంశాలు, దాన్ని లేవనెత్తే మనుషులు, ప్రశ్నించే మనుషులు. గద్దర్ జీవితాంతం ప్రశ్నిస్తూనే ఉన్నాడు. అందువల్లనే ఆయనను చంపడానికి కుట్ర జరిగింది. ఒక్కసారి కాదు, చాలాసార్లు. అజ్ఞాతవాసానికి వెళ్ళి వచ్చినాడు. జీవితం అంతా ప్రజల్లో జీవించి ఉన్నాడు. వెన్ను మీద ఒక తూట పెట్టుకొని ఆయన పాట పాడుతూ ప్రజలను చైతన్యవంతం చేసిన అంతర్జాతీయ స్థాయి కళాకారుడు, గాయకుడు, ఒక తత్వవేత్త గద్దర్. సమస్య ఏమిటంటే అసలు గద్దర్ మీద కాల్పులు ఎవరు జరిపిందని తేలకపోవడానికి కారణాలు. సరే, ఇప్పుడు అన్నే లేడు, కానీ అన్న వేసిన ప్రభావంలో ఇది ఒక గణనీయమైన విషయం. కాల్పులు జరగక ముందు, కాల్పులు జరిగిన తర్వాత, కాల్పులు జరిగిన తర్వాత అప్పటిదాకా ఉన్న ఒక వాతావరణం, నిర్బంధ వాతావరణంలో మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో ఎట్లాగైతే అందరూ కలిసి వచ్చినారో అట్లా గద్దరన్న నిమ్స్లో ఉన్నన్ని రోజులు అక్కడ ఒక జాతర జరిగింది. ప్రతి సంఘం వచ్చింది, ప్రతి ఆర్గనైజేషన్ అంటే ప్రజల సంఘాలన్నీ వచ్చినాయి. రోజు వేల మంది జాతరలాగా నిమ్స్ నడిచింది. అంటే ఆ నిర్బంధ వాతావరణాన్ని అన్న సంఘటన బద్దలు కొట్టింది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఆయన ప్రజల కోసం పునరంకితమైనాడు. ఇది చరిత్ర కాదు, ఇది వర్తమానం కూడా. ఎందుకంటే గద్దర్ లాంటి వాళ్ళు జీవించి ఉంటారు పాటలో, ఆయన ఆటలో, ఆయన స్మృతిలో, ఆయన చెప్పిన విషయాలలో. అందుకే పొలాల కాడ నాట్లేసే వాళ్ళు పాడుకుంటారు గద్దరన్న గురించి. ఆయన ఏమన్నాడు, ప్రజల కోసమే మాట్లాడిన పాటలు పాడతారు. మనం ఆయనను, ఆయన స్మృతిని, ఆయన వారసత్వాన్ని ముందర తీసుకుపోవడానికి, అన్న మరణించిన తర్వాత కూడా ఆయన వారసత్వాన్ని కొనసాగించడానికి జయంతి, వర్ధంతి, ఈ మారు పుట్టుక, రెండోసారి పుట్టిన ఇదాన్ని కూడా ఘనంగా జరపాలని Gaddar Foundation, ముఖ్యంగా సూర్యం వీళ్ళంతా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే గద్దరన్న వారసత్వాన్ని నిలపాలి. ఆయన ఒక తెలుగు నేలన కావచ్చు, లేదా భారతదేశంలో కావచ్చు, ఆ సంప్రదాయం, ఆ వాగ్గేయకారుల సంప్రదాయంలో అంత ఉన్నతమైన మనిషి మరొకరు లేరు, అంత ప్రభావితం చేసిన మనిషి మరొకరు లేరు. అంటే ఆయన వారసత్వాన్ని కొనసాగించాలంటే ఒకటి, ఆయన ఏం చేసినాడు, ఏం పనులు చేసినాడు, ఎట్లా చేసినాడు, ఏం రచనలు చేసినాడు, ఏం పాటలు పాడినాడు, మనకి ఏం అందించిపోయినాడు, ఏం మాట్లాడినాడు, ఇవన్నిటి ఒక చరిత్ర కొనసాగాల్సి ఉన్నది. ఈ చరిత్ర అంతా నిక్షిప్తం చేయాల్సి ఉన్నది. గద్దర్ చిరస్మరణగా ఉండేందుకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేయాల్సి ఉన్నది. దీనికోసమని జయంతి, వర్ధంతి, ఈ సిక్స్త్ నాడు జరిగిన ఈ కాల్పుల ఘటనను కూడా ఇప్పుడు ఆరో తారీఖున సుందర విజ్ఞాన కేంద్రంలో మీటింగ్ పెడుతున్నారు. ఈ మీటింగ్కి అందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రశ్నించే గొంతులు పాలకుల అణిచివేత అనేది ఒక మకుటంతో ఈ సభ జరుగుతున్నది. ఒక్క భారతదేశంలోనే కాదు, లేకుంటే తెలంగాణలోనే కాదు, ప్రశ్నించే గొంతులు అంతటా కూడా అణచివేతలే కనబడుతున్న ఒక కాలంలో జీవిస్తున్నాం. ప్రశ్నించే గొంతులు పాలకులకి ఎప్పుడైనా మెరమెరగానే ఉంటాయి. ఎందుకంటే ప్రశ్న చాలా పెద్దది. ఈ ప్రశ్న అదొక పునరుత్థానమై గొప్ప ఉద్యమానికి దారితీస్తుంది. ఆ ప్రశ్న ప్రపంచాన్ని తలకిందులు చేస్తుంది. ఆ ప్రశ్న ప్రభుత్వాన్ని కూలగొడుతుంది. అందుకే పాలకులకి పాలితులు వేసే ప్రశ్నలంటే భయం. ఈ భయం గురించి మాట్లాడుకోవడానికి, గద్దరన్న గురించి మాట్లాడుకోవడానికి, గద్దరన్న ఇచ్చిన వారసత్వం గురించి మాట్లాడుకోవడానికి ఆరో తారీఖు సభ ఉంటుంది. కనుక అందరూ ఆహ్వానితులే. రండి, గద్దరన్న తలుచుకోండి, గద్దరన్న వారసత్వాన్ని స్వీకరించండి అని పిలుపునిస్తూ సెలవు. Thank you.
గద్దరన్న వ్యక్తి కాదు, ఆయన ఒక వ్యవస్థ. ముఖ్యంగా ప్రజాస్వామీకరణ వైపు సమాజాలను నడిపించడానికి పాడిన పాటలు మనకందరికీ తెలుసు. ముఖ్యంగా ఆయన కాంట్రిబ్యూషన్ పేద ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి. అదేవిధంగా ఈ తరం, వచ్చే తరాలు ఆ ప్రజాస్వామిక వాది యొక్క ఆలోచనను ముందుకు తీసుకువెళ్ళడానికి ఈ విధంగా అల్లం నారాయణ గారు చెప్పినట్టు మరో పుట్టుక. ప్రతి ఏప్రిల్ ఆరు నాడు నేను అన్నకు ఒక కేక్ తీసుకొని హ్యాపీ బర్త్డే చెప్పడానికి వెళ్ళేది నేను. సో అదొక మరో పుట్టుక అని మేమందరం సెలబ్రేట్ చేసుకునేది. కానీ ఇప్పుడు ఆయన లేకుండా మన మధ్యన ఆయన ఆశయాలను వదిలి వెళ్ళిండు. ముఖ్యంగా పాలకులు అర్థం చేసుకోవాల్సింది ప్రజల నిరసనను ప్రజాస్వామీకరణగా వైపుగా పరిష్కరించాల్సిన అవసరం ఉంది, ఫోర్స్తో కాకుండా అనేది అందరూ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మనం నిజంగా భారత రాజ్యాంగాన్ని పాటించాలి, పాటిస్తున్నామని ప్రమాణం చేసినాం కాబట్టి అందరూ కూడా దాన్ని పదే పదే మనం గుర్తు చేయాల్సి వస్తుంది. సడన్గా ఈ పాలకులు అవి మర్చిపోయే క్రమాన్ని మనం గుర్తు చేయడం కోసమే ఈ సభ అని నేను అనుకుంటున్నాను. ఈ సభకు అందరూ రావాలని, అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయాలని, సంవత్సరాంతంగా ఆయన ఆశయాల కోసం పనిచేయాలని, పాలకులకు గుర్తు చేయించాలని చెప్పి మనం అందరం పనిచేయాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
ఇప్పుడు నాన్నతో అనేక పోరాటాలు, ఎల్హెచ్ ఎల్హెచ్పిఎస్ ఉద్యమానికి ఒక రూపం, ఒక వ్యవస్థకర్తగా దిశానిర్దేశం ఇస్తూ అనేక ఆటుపోట్లు ఎదుర్కొని అనేక తెలంగాణ ఉద్యమంలో నాన్నతో కలిసి గ్రామ గ్రామాల్లో తిరిగిన డాక్టర్ బెల్లా నాయక్ తేజోవత్ వారిని మాట్లాడాల్సిందిగా, వారి మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతాను.
గద్దరన్న రెండో పుట్టినరోజు సందర్భంగా ఏప్రిల్ ఆరో తారీఖు నాడు, ఒక మనిషికి ఒకటే పుట్టినరోజు ఉంటుంది, గద్దరన్నకు మాత్రమే రెండు పుట్టినరోజులు ఉన్నాయి. రెండో రెండోసారి జన్మించిండు ఆయన, రెండోసారి పుట్టిండు ఆయన. ఆ సందర్భంగా ఆయన ఏ పద్ధతిలోనైతే ప్రజల కోసం ఆలోచించి సమాజంలో ప్రజల్ని మేల్కొల్పే ప్రయత్నం చేసిండో అదే పద్ధతిలో గద్దరన్న ఆశయాల్ని సజీవంగా ఉంచడం కోసం, గద్దరన్న ఆలోచనలను మరింతగా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడం కోసం ఈ రోజు ఉన్నటువంటి కాంటెంపరరీ సిచ్యువేషన్లో ప్రశ్నించే గొంతుల మీద పాలకుల అణచివేత ఏ పద్ధతిలో కొనసాగుతుందో ప్రజలకు మరొకసారి గుర్తు చేయడం కోసం గద్దరన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో గద్దరన్న పుట్టినరోజు సందర్భంగా రేపు ఆరో తారీఖు నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్నటువంటి సభను విజయవంతం చేయాల్సిందిగా నేను మిత్రులందరినీ, గద్దరన్నతో పనిచేసినటువంటి వాళ్ళు, కలిసి పనిచేసినటువంటి వాళ్ళు, ప్రశ్నించే గొంతులందరూ కూడా హాజరు కావాలని చెప్పి కవులు, కళాకారులను, విద్యార్థులను కోరుతా ఉన్నా. ప్రశ్న చాలా మార్పుకు పునాది అవుతుంది. మానవ జాతి అభివృద్ధికి ప్రశ్నే మూలం. మెదడులో ప్రశ్న ఉత్పన్నం కాకపోతే మానవ జాతి అభివృద్ధి ముందుకు పోదు. ఆ ప్రశ్నను అణచేయడం అంటేనే ఖచ్చితంగా అభివృద్ధిని అణచేయడమే. ఆ ప్రశ్నను లేకుండా చేయడం అంటే ఉన్నత ఉన్న స్థితిని యాజ్ it ఈస్గా కొనసాగించడం. కాబట్టి ప్రశ్నించేటటువంటి ప్రశ్న ఎంత బలంగా ముందుకు పోతుందో, ఎన్ని ప్రశ్నలు ఎక్కువ పెరుగుతాయో అప్పుడే మానవ జాతి అభివృద్ధి ముఖంగా ముందుకు పోతుంది. కానీ ప్రశ్నే లేకుండా చేయడం అనేటటువంటిది ఉన్న స్థితిలో ఉపాధి పొందుతున్నవాడు, ఉన్న స్థితిలో అవకాశాల్ని పొందుతున్నవాడు, ఉన్న స్థితిని యథాస్థితిగా కొనసాగించాలనుకునేటటువంటి వాడు, ఉన్న స్థితి నుంచి లబ్ధి పొందుతున్నవాడు, యాజ్ it ఈస్గా ఉంచాలనుకునేవాడు మాత్రమే అణిచేసేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటాడు. ఈ మాట చాలాసార్లు గద్దరన్న చెప్పేది. అందుకని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆయన ప్రశ్నించిన తర్వాతనే ఆయన మీద కాల్పులు జరిగినాయి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ కావాలని చెప్పి భువనగిరిలో సభ జరిగిన తర్వాత ఆ సభ తెలంగాణ రాష్ట్రాన్ని లేపి నిలబెట్టేటటువంటి ప్రయత్నం చేసిన తర్వాత అది బహుశా నెల రోజులు, అది ఏ మార్చిలో జరిగితే ఏప్రిల్ ఆరో తారీఖు నాడు దాడి జరిగింది. అంటే తెలంగాణ ఇవాళ రాష్ట్రం ఏర్పడడానికి మూలం భువనగిరిలో జరిగినటువంటి సభ, ఆ మొదటి సభ అది. ఆ మొదటి సభ తెల ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్ని ప్రశ్నించింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఎందుకు కావాలని అడిగింది. రాష్ట్రం ఏర్పడితే తెలంగాణ ప్రజలకు రాబోతున్నటువంటి ప్రయోజనాలు ఏందో చెప్పింది. అమ్మా తెలంగాణ మా పాటను ఆ మీటింగ్ కోసం గద్దరన్న దాదాపు ఆరు నెలలు కసరత్తు చేసి అద్భుతంగా రాసినటువంటి పాట. ఈ రెండు పాటలు ఆ రోజు రెండు రాసినటువంటి పాటలు ప్రజల్లో విస్తృతంగా వెళ్ళిపోయినాయి. కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి పాలకులు గడగడలాడిపోయినారు. ఇవాళ మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో ఎట్లాగో గద్దరన్న మీద కాల్పులు ఎవరు జరిపినరో తేల్చలేకపోయింది ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి. ఇప్పటికైనా సరే, నేను ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నా, చాలా మంది గద్దరన్న మిత్రులు శ్రేయపురాసులు కోరుకుంటా ఉన్నారు. వ్యక్తిగతంగా నేను కూడా కోరుకుంటా ఉన్నా. రాజ్యం అటాక్ చేయించిందా, రాజ్యం ప్రోత్సహించిన ప్రైవేట్ వ్యక్తులు అటాక్ చేసిండ్రా, లేకుంటే పోలీసులు అటాక్ చేసిండ్రా, గద్దరన్న మీద కాల్పులు జరిగి జరిపింది ఎవరు?
ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ రాష్ట్రంలోనున్న ఆ వాస్తవాల్ని బయటికి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చరిత్రలో ఒక ప్రత్యేక ప్రాంతీయ సమానత్వం కోసం జరిగేటటువంటి ఉద్యమాల్లో దానికి ముందుండి నడిపించేటటువంటి వ్యక్తుల మీద జరుగుతున్నటువంటి జరిగినటువంటి దాడిని, కుట్రను సమాజంలో రిజిస్టర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, చరిత్రలో రిజిస్టర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాడి జరిపింది వాస్తవం, ఐదు తుపాకీ గుండు తిన్నది వాస్తవం, ఆయన తెలంగాణ ప్రజలు, తెలంగాణ డాక్టర్లు బతికించింది వాస్తవం. కానీ దాడి చేసినటువంటి వాడు మాత్రం ఇప్పటికీ దొరకలేదు. కనీసం ఆ ఎవరు చేసినా తేల్చలేకపోయినాం. అందుకనే ఇవాళ నేను వ్యక్తిగతంగా మా మిత్రులందరినీ కూడా కోరుతున్నాను, మనమే ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం. ఇప్పటికైనా ఒక ఇన్వెస్టిగేషన్ చేయండి. మీరు గద్దరన్నను గౌరవించారు. భారత తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి సాంస్కృతిక విభాగానికి సంబంధించినటువంటి కళాకారులకు ఇచ్చేటటువంటి అవార్డును గద్దర్ అవార్డుగా ప్రకటించారు. సంతోషం, గద్దరన్నకు ఉన్నతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చారు. కానీ గద్దరన్న మీద కాల్పులు జరిగినటువంటి జరిపినటువంటి వాళ్లను మనం ఇవాళకైనా తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అవసరం తెలంగాణ ప్రజలకు ఉంది. ఈ డిమాండ్ తెలంగాణ ప్రజల్లో ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆ వైపుగా చొరవ తీసుకునేటటువంటి పద్ధతిలో మనం కూడా ఒక ప్రయత్నం మన తరపున ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఇది రేపు జరగబోయేటటువంటి సభ, దీనికి ఒక నాంది కావాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటుగా ఇవాళ దేశవ్యాప్తంగా నేను ఈ మధ్య కాలంలో మహారాష్ట్ర ఎన్నికల్లో ఛత్తీస్గఢ్ బార్డర్లో ఉన్నటువంటి మహారాష్ట్ర కాన్స్టిట్యున్సీ, ట్రైబల్ కాన్స్టిట్యున్సీ గచ్చిరోలికి ఇన్ఛార్జిగా వెళ్ళాను. అబుజ్మాడ్ ప్రాంతం అంతా రక్తసిక్తమై తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి కోల్ మైన్స్ తీసుకెళ్లడం కోసం, ఐరన్ ఓర్ను తీసుకెళ్లడం కోసం మొత్తం కేంద్ర ప్రభుత్వ హోంమంత్రి అక్కడ దిగి పనిచేస్తున్నటువంటి పరిస్థితి, అమాయకులైనటువంటి గిరిజనులను చంపుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఇవాళ ఛత్తీస్గఢ్లో రోజు నరమేధం చూస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్నగాక మొన్న పదిహేను రోజుల క్రితం మధ్యప్రదేశ్లో అమాయక గిరిజనులను ఆరుగురిని కాల్చి చంపేసి నక్సలైట్ల ముద్ర వేసినటువంటి పరిస్థితి మా ఆదివాసీ కాంగ్రెస్ నేషనల్ చైర్మన్ విక్రాంత్ భూరియా పార్ అసెంబ్లీలో ప్రశ్నిస్తే పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తాం, ఎంక్వైరీ ప్రకటిస్తామని చెప్పి ప్రకటించినటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఈ దేశంలో బడా పారిశ్రామికవేత్తల ప్రయోజనాల కోసం పెట్టుబడిదారులను మొత్తం భారతదేశ వనరులను దోచిపెట్టడం కోసం జరుగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా కొట్లాడేటటువంటి ప్రజల్ని, అమాయకుల్ని, ఆదివాసుల్ని చంపుతున్నటువంటి స్థితికి మూల కారణాలు ఇవాళ బయట తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రశ్నించే వైపుగా సమాజం నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రోజు రోజుకు నిర్వీర్యమైపోతున్నటువంటి స్థితిలో, రోజు రోజుకి ఇవాళ ప్రశ్నించే గొంతులు భయపడుతున్నటువంటి పరిస్థితిలో మరొక్కసారి గద్దరన్నను గుర్తు చేసుకోవడం ద్వారా, ఆయన చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేసుకోవడం ద్వారా ప్రజల పక్షాన్ని నిలబడేటటువంటి వాళ్లకు వాళ్ళ ఒక మనోధైర్యాన్ని కల్పించేటటువంటి బాధ్యతను ఈ సభ తీసుకుంటది. కాబట్టి ఈ సభకు పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. Thank you.
ఈ మధ్యలో స్పీచ్
ఇక ప్రశ్నించే గొంతులు పాలకుల అణచివేత అనేది నడుస్తూనే ఉన్నది. ఆ పాటపై, ఆటపై, మాటపై, అన్నిటిపై తూటాలు. అసలు ప్రజలు గద్దరన్న మీద తూట అంటేనే ప్రజల మీద తూట అన్నట్టు. సో ఇది మన ఒక్కరి వేదిక మీద ఉన్న వాళ్ళది కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళది కాదు. మా మనం మేము కూడా ఏంటంటే ఇప్పుడు అందరము ఆ గద్దరన్న వారసత్వం, ఆస్తి వారసత్వం లేక మనకి ప్రశ్నించే గొంతుల వారసత్వం అయిపోయింది మనకి. సో ఇక అది నడుస్తూనే ఉన్నది, పాలకులతో యుద్ధం కంటిన్యూ అయితేనే ఉన్నది. ఇక అది ఎప్పుడు అవుతుందేమో చూద్దాం భవిష్యత్తులో. అయితే ఆ ఆరో తారీఖు నాడు శ్రీరామనవమి ఉన్నది. ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే శ్రీరాముల వారి పెళ్లి జర తొందరగా ముగించుకొని పొద్దుగా కూడానే పులిహోర గిలిహోర ఉంటుందో తినేసి ఆశీర్వాదం తీసుకొని ఈ ప్రశ్నించే గొంతులల్లా మీరు కూడా గొంతు అయ్యేటందుకు రాని మంచి మెసేజ్ మెసేజెస్ ఉంటాయి. ఆ రోజు ఆ ప్రజలపై తూటా కాబట్టి ఆ ఆ ప్రజలకి వచ్చినటువంటి సమస్యలు కావచ్చు, అంశాలు కావచ్చు, సరే గద్దరన్న మీద కాల్పులు జరిపిన వాళ్ళను పట్టుకుంటారా అంటే ఇది ప్రతి సంవత్సరం మాట్లాడుతూనే ఉంటాం, మొత్తుకుంటూనే ఉన్నాం. ఎందుకంటే కాల్పులు జరిపించిన వాళ్ళే పదవులలో ఉన్నారు కాబట్టినే మనకు అరణ్య రోదనమే అవుతుంది. అది ఏమో అది నాకు పట్టుకునేది అనేది మర్చిపోవాలి. కానీ అట్లీస్ట్ దాని ఆ ఆ రోజు అంశాన్ని తీసుకొని ప్రజల లోపల ఇంకా ఏ రూపాలు తీసుకొని ఈ ప్రభుత్వాలను మెడలు వంచడం అంటామో లేకపోతే మనకు అవసరం ఉన్నటువంటి ప్రభుత్వాలు, గద్దరన్న ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం గురించి చాలా ప్రయత్నం చేసింది. కానీ ఇప్పుడు వీళ్ళు కూడా గత మూల లెక్కనే వీళ్ళు అదే అడుగు జాడలు నడుస్తున్నారు కాబట్టినే ఉన్న వాస్తవాలు మాట్లాడే తత్వాన్ని నేర్పినట్టు గద్దరన్న ఆ ఆరో తారీఖు ఏదైతే కాల్పులు జరిపిన రోజు ఆ రోజు ప్రజలందరూ వచ్చి చైతన్యవంతులయ్యి ప్రజాపక్షాలను నిలబడాలని కోరుతున్నాం. Thank you so much.
Okay, vote of thanks. Oh అన్న
ఇంకా ఓట్ ఆఫ్ thank ఎక్కడ? ఇంకా ఓట్ ఆఫ్ thank ఎక్కడ?
పోస్టరా? ఓకే, ఇంకా అంతే. ఇంకేం పోస్టర్ అన్నా?
మళ్ళీ దీనికి మీటింగ్
వెంకటరా పైకి రా, పోస్టర్ పట్టుకో.
మళ్ళీ ఒకసారి ఎందుకు పోస్టులు?
ఇంకా రాని మిత్రులు వాళ్ళు వీళ్ళు ఎవరన్నా ఉంటే కవర్ అయిపోతుంది. అరే పృథ్వీ వచ్చింది కదా,
ఓకే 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 ప్రశ్నించే గొంతు ఇప్పుడు
గట్టిగా వాళ్ళ దోస్తులు ప్రశ్నించకపోతాయి.
కంప్లీట్గా ఆగం పట్టిస్తుంది,
ఇద్దరు చెడ్డీ దోస్తులు నువ్వే చెప్పాలి మాకు.
పూరా ఆగం పట్టిస్తుంది.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
గద్దరన్న ఆశయాలను కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
గద్దరన్న ఆశయాలను కొనసాగిద్దాం.